అంటే ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం ఒకటి వైసీపీ హయాంలో జరిగింది.
అవును.
ఆ కార్యక్రమం నిర్వహణ బాధ్యతలు రోజా గారు తీసుకోవడం ద్వారా దానిలో చాలా డబ్బులు ఆవిడ దారి మళ్లించారు అనేది ఒక ఆరోపణ. దానికి సంబంధించి సాక్ష్యాలు ఉన్నాయి మా దగ్గర. ఆల్రెడీ మేము దానికి సంబంధించి కోర్టులను అప్రోచ్ అవుతున్నాం, అలాగే దర్యాప్తు సంస్థలను అప్రోచ్ అవుతున్నాం. వాళ్ళు ఏ క్షణంలోనైనా రోజాను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆవిడ ఎక్కువ రోజులు బయట ఉండేటువంటి అవకాశం లేదు అనేది ఆల్రెడీ శాప్ నుంచి, ఆ శాప్ బాధ్యతలు చూస్తున్నటువంటి వ్యక్తుల నుంచి కొన్ని ప్రకటనలు వచ్చినాయి. అలాగే ఈ గాలి భానుప్రకాష్ అని ఎవరైతే ఆవిడ మీద గెలిచారో అతని మీద ఆవిడ చేసినటువంటి ఆరోపణలకు ప్రతిదాడిగా తెలుగుదేశం క్యాడర్ నుంచి, అలాగే భానుప్రకాష్ నుంచి వచ్చినటువంటి విమర్శలు, అలాగే లోకేష్ గారి గ్రూప్ నుంచి వచ్చినటువంటి కొన్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినటువంటి ట్వీట్స్, ఇలాంటి వ్యవహారాల్లో కూడా కొన్ని మార్ఫింగ్ ఫొటోస్ వాడారు రోజాకు వ్యతిరేకంగా. ఆవిడని అశ్లీలంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం కూడా జరిగింది అనేది ఒక ఆరోపణ ఆవిడ చేశారు.
అవును.
అయితే అలాగే టీవీ డిబేట్స్లో తనని పిలిచిన సందర్భంగా కూడా చాలా అవమానకరంగా మాట్లాడేటువంటి ప్రయత్నం జరిగింది అనేది కూడా ఒక ఆరోపణ ఆవిడకు ఉంది. సో తను నేరం చేశాను అని ప్రూవ్ అయితే ఏ శిక్షకైనా సిద్ధమే అని చెప్తోంది ఆవిడ. చెబుతూ పైగా తను షో చేస్తే తనకు చాలా డబ్బులు ఇచ్చేవారు అనే మాట కూడా చెప్తోంది ఆవిడ. తనకు ఎవరో డబ్బులు ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి, లేదు ఎక్కడో స్కామ్ చేసి ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు, నా సంపాదన సఫిషియంటే.
కష్టపడిన
అంటే ఆవిడ పవన్ కళ్యాణ్ ఒక మాట తరచూ చెప్పేవాడు. ఏం చెప్తాడంటే ఆయన ఇప్పటికీ నేను నా ఇల్లు గడుపుకుంటోంది కూడా సినిమా డబ్బులతోనే, పార్టీని నడుపుతోంది కూడా సినిమా డబ్బులతోనే, సినిమాలు చేయకపోతే నేను పార్టీని నడపలేను, ఇల్లు గడపలేను అని చెప్తున్నాడు ఆయన పదే పదే.
పార్టీ నడిపిస్తున్నారు. లేదు. అవును.
కాబట్టి అదే ఆవిడకి వర్తిస్తుంది కదా అనేది ఆవిడ క్లెయిమ్. ఆవిడ మీద దాడి చేస్తున్నటువంటి వాళ్ళల్లో ఆవిడ చేసినటువంటి షోలో పనిచేసి పాపులారిటీ సంపాదించుకున్నటువంటి హైపరాది కూడా ఉన్నాడు. హైపరాది కూడా చాలా సందర్భాల్లో రోజా మీద రకరకాలుగా మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అయితే అతన్ని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడారు ఆవిడ. మాట్లాడుతూ ఈ రకమైనటువంటి ప్రచారం చేసి, అంటే క్యారెక్టర్ అసాసిన్ చేయటము, అవతల వాళ్ళు నేరస్తులు అని ప్రూవ్ చేయటం, ఇలాంటి గొడవలు ఎందుకు? మీరు కావాలంటే లీగల్గా ఏదన్నా ఆడుదాం ఆంధ్రానో లేకపోతే మరో చోట ఏదన్నా స్కామ్ జరిగితే దాని మీద లీగల్గా ఏదన్నా ప్రొసీడ్ అయ్యి కోర్టు నమ్మితే అప్పుడు నన్ను ఏదైనా అరెస్ట్ చేసుకొని నేను లీగల్గా ఫైట్ చేసి బయటకు వస్తాను. అలా కాకుండా ఇలా క్యారెక్టర్ అసాసిన్ చేసేటువంటి వార్తలను విపరీతంగా ప్రచారం చేయడం వెనకాల మీ ప్రోగ్రామ్ ఏమిటి? అంటే మిమ్మల్ని వ్యతిరేకించిన మనిషిని ఎవరినైనా సరే ఇలాగే టార్గెట్ చేస్తారా? టార్గెట్ చేసి వాళ్ళని ఏకాకుల్ని చేసి సరెండర్ చేసుకోవడం మీ పాలసీనా తేల్చండి అని అడుగుతోంది ఆవిడ. 2-3 టీవీ ఛానల్ డిబేట్స్లో ఆవిడ పాల్గొంటూ కంటతడి పెట్టుకోవడం కూడా ప్రపంచం అంతా చూసింది. ముఖ్యంగా ఈ ఫోటోల మార్ఫింగ్ వ్యవహారం మీద ఆవిడ చాలా రోజుల నుంచి మాట్లాడుతుంది. ఒక వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారం అది.
అవును. అవును.
అందుకని ప్రతిదానికి నేను కావాలంటే లెక్కలు చూపిస్తాను, నేను అవినీతితో ఇల్లు కట్టుకున్నానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు. అవన్నిటికీ ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. నేను ఏ షోకి ఎంత తీసుకున్నానో కూడా తెలుసు. నేను షో చేస్తానంటే రోజుకి లక్షల్లో డబ్బులు ఇచ్చేటువంటి ఛానల్స్ కలవు, నా ఇమేజ్ ఉంది. కాబట్టి నా ఇమేజు, నాకున్నటువంటి కష్టం, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మాట్లాడండి తప్ప ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడి క్యారెక్టర్ అసాసిన్ చేసే ప్రయత్నం చేయమాకండి అనేది ఆవిడ గొడవ. కాబట్టి ఇప్పటికీ నిజమే ఆ స్టాండ్, ఆవిడ అన్న మాటలో తప్పుందని నేను అంటలేదు, కానీ ఇలాంటి క్యారెక్టర్ అసాసిన్ చేసేటువంటి విమర్శలు చేయటము, ట్రాల్ చేయటము అనేది ప్రాపర్ కల్చర్ కాదు. ఇప్పుడు భానుప్రకాష్ మీద ఆవిడ ఏదో కామెంట్స్ చేసి ఉంటుంది. అయితే ఏదైనా సరే లీగల్గా ఉండాలి, ఓపెన్ డయాసుల మీద మీరు ఏదైనా మాట్లాడుకోండి. కానీ ప్రతి పార్టీకి ట్రోల్ గ్రూప్స్ ఉన్నాయి, ఎమ్మెల్యే స్థాయికి కూడా ట్రోల్ గ్రూప్స్ ఉన్నాయి. డబ్బులు ఇచ్చి ట్రోల్ చేయిస్తున్నారు వీళ్ళు అవతల వాళ్ళని ట్రోల్ చేయించడానికి. ప్రతి పార్టీకి, వైఎస్ఆర్సీపీకి కూటములు ఉన్నాయి, వాళ్ళకి ఉన్నాయి. కూటమి పార్టీలు అన్నిటికీ కూడా ట్రోల్ గ్యాంగ్స్ ఉన్నాయి, వీళ్ళకి గ్యాంగ్స్ ఉన్నాయి. వీళ్ళ గ్యాంగ్ వాళ్ళ మీద, వాళ్ళ గ్యాంగ్ వీళ్ళ మీద దాడులు చేస్తుంటారు. అడపాదడపా ఇలా నేరుగా మనుషులు ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి బాధపడటం కూడా చూస్తున్నాం. రాజకీయాలు కలుషితం అవడం మాత్రమే కాదు, వ్యాపారంగా మారిపోయినాయి. రాజకీయం రాజకీయంగా లేదు, ఇప్పుడు రాజకీయ వ్యాపారంగా మారిపోయినప్పుడు ఎవరు ఏ యాక్టివిటీ చేసినా వాళ్ళు తినేశారు అనటం అనేది ఒక జనరల్ ట్రెడిషన్గా మారిపోయింది. ఆడదాం ఆంధ్ర కావచ్చు, ఇంకోటి కావచ్చు, జలయజ్ఞం కావచ్చు, ఏ యజ్ఞమైనా ప్రజల కోసం అని చెప్పి చేస్తున్నటువంటి ఏ పనైనా అది అందులో నిధులు పక్కదారి పడతాయి, వెళ్ళిపోతాయి. అధికారంలో ఉన్నటువంటి వారి జేబుల్లోకి వెళ్ళటం కోసమే ఏదో ఒక యాక్టివిటీ డిజైనింగ్ జరుగుతుంది అనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇందులో ఏమాత్రము మొహమాట పడాల్సిన అవసరం లేదు. ఆవిడ కూడా కొన్ని కాంట్రాక్ట్స్ ఇవ్వడం ద్వారా అటు నుంచి మీకిది మాకది అనేటువంటి పద్ధతిలో ఆవిడకి కూడా కొంత డబ్బులు ముడితే ముట్టుండొచ్చు. అంటే ఆవిడ సంపాదించుకున్నప్పటికీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నట్టుగా ఆయన పూర్తిగా పార్టీని, ఇంటిని సినిమా డబ్బులతోనే నడుపుతున్నాను అనే మాట పూర్తి వాస్తవం నేను అనుకోవడం లేదు. అలాగే ఈవిడ చెప్తున్నటువంటి మాటలు కూడా నేను ఏదో షోస్ చేసి నా కష్టం ఏదో నేను పడుతున్నాను, నేను అసలు అవినీతి అంటే ఎలా ఉంటుందో స్పెల్లింగ్ కూడా తెలియదని మాట్లాడుతున్న మాటలు వాస్తవం అని కూడా అనుకోనక్కర్లేదు.
రాజకీయ వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. వ్యాపారంలో లాభాలు నష్టాలు రెండూ ఉంటాయి. కాబట్టి కేసులు పెట్టినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకుని బయటకు రావడానికి ఆల్టర్నేటివ్ చూసుకోవాలి, కానీ ఏడ్చి ప్రయోజనం లేదు. యుద్ధం చేసి తీరాల్సినటువంటి ఒక అనివార్యత ఉంది ఆవిడ ముందు. ఆ యుద్ధం చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏడవట్లేదు? యుద్ధం చేస్తున్నాడు అసలు. నువ్వు కూడా ఆ స్పిరిట్ తీసుకుని యుద్ధం చేయి, అంతే తప్ప దాని ఆ కార్యక్రమంలో మీరు కూడా అవతల వాళ్ళ క్యారెక్టర్స్ని అసెస్ చేయండి, ఆ పనిలో ఉండండి. ఇది ఒక రెగ్యులర్ ప్రోగ్రామ్, రెగ్యులర్ యుద్ధమే. ఎవరు ఎవరి మీద జాలి చూపించక్కర్లేదు. వాళ్ళకి ప్రజల మీద జాలి లేదు, ప్రజలు కూడా వాళ్ళ మీద జాలి చూపించాల్సినటువంటి అవసరం అంతకంటే లేదని నేను ఫీల్ అవుతున్నాను.